హాయ్ ఫ్రెండ్స్, సుశీలమ్మ ఇంటికి వచ్చి సడన్గా ఎంట్రీ ఇచ్చిన సంజయ్ మౌనిక, కంగు తిన్న రోహిణి, షాక్లో కుటుంబ సభ్యులు. అసలు నిజంగానే సంజయ్ మౌనికను తీసుకుని సుశీలమ్మ ఇంటికి వచ్చాడా? అసలు సంజయ్ రావడం వల్ల రోహిణి కంగు తినడం ఏంటి? అసలు సీరియల్లో ఏం జరిగింది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కుటుంబ సభ్యులందరూ కలిసి ఇక ఊరు వెళ్ళడానికైతే అన్నీ సర్దుకుంటారు. ఇద్దరు కూడా చెరొక కారు అయితే ఎక్కుతారు. ఇక బాలు, మీనా, ప్రభావతి, సత్యం అయితే ఒక కారులో వెళ్తారు. ఇక మిగిలిన వారందరూ కూడా వేరే కార్లో అయితే వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా మీనా అయితే ఆ ప్రకృతిని చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. బాలుతో అయితే ఇలా అంటుంది, చాలా బాగుంది కదండి ఈ చల్లటి గాలి, ఆ పచ్చని పైర్లు చూడడానికే చాలా ఆనందంగా ఉన్నాయి అని బాలుతో చెప్తూ ఉంటుంది. ఆ మీనా, ఇటుపక్క చూడు, సన్ఫ్లవర్స్ చూసావా, నీకులాగే ఎంత అందంగా ఉన్నాయో అని పొగుడుతూ ఉంటాడు. ఇక మీనా కూడా చాలే ఆపండి అని అంటూ ఉంటుంది. ఇక సత్యమైతే, అదిగో ఆ చేలంతా కూడా మేము చిన్నప్పుడు అదంతా తిరిగాము, అక్కడ బోర్ ఉంది కదా, ఆ బోర్ దగ్గరికి వచ్చి మేమందరం కూడా ఫ్రెండ్స్తో కలిసి స్నానాలు గట్రా చేసేవాళ్ళం. ఏంటో ఊరికి రాగానే ఆ రోజులన్నీ కూడా గుర్తొస్తున్నాయి అని అంటూ ఉంటాడు. వెంటనే ప్రభావతి అయితే పంపు పంపు సెట్లు ఇలాంటివి కూడా ఏమన్నా గుర్తుకొస్తున్నాయి ఏంటి మీకు, అలాంటివి కూడా ఉన్నాయా ఏంటి అని వెటకారంగా అడుగుతుంది. ఇక వెంటనే సత్యం, ఇంకా చాలే ఆపు, నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు, నేను చిన్ననాటి జ్ఞాపకాల గురించి చెప్తున్నాను, ఇంకా ఎప్పుడు అవే ఉంటాయా, సరదాలు సందర్భాలు కూడా ఉండవా మాట్లాడడానికి అని ప్రభావతిని అంటాడు. నాన్న, అమ్మ గురించి వదిలే, ఆవిడ గురించి తెలిసిందే కదా, ఆవిడకి ఎలాంటి ఫీలింగ్స్ ఉండవు కదా, మనం చెప్పలేము, చెప్పినా ఆవిడకి అర్థమూ కాదు, ఏం చేస్తాంలే వదిలే అని అనుకుంటూ ఉంటారు. ఇక శృతి అయితే రవితో చెప్తూ ఉంటుంది, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కదా రవి, నాకు అక్కడ ఏ ఇబ్బంది రాకూడదు, ఒకవేళ ఏ ఇబ్బంది అయినా వచ్చిందనుకో నేను వెంటనే పక్క ఊర్లోకి వెళ్ళి రూమ్ తీసుకుని ఆ రూమ్లోనే ఉండిపోతాను, ముందే చెప్తున్నాను అనిద్ది. వెంటనే రవి, నీకు అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రావులే, నువ్వే చెప్తావు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత బాగుంది, ఇక్కడి నుంచి నేను సిటీకి రాను, ఇక్కడే ఉండిపోతాను అని నువ్వే అంటావు అని చెప్తూ ఉంటాడు రవి. వెంటనే రోహిణి, నేను చిన్నప్పటి నుండి మలేషియాలో పుట్టి పెరిగాను. అక్కడ వాతావరణం నాకు పడుతుందో లేదో, అసలుకే మా మావయ్య కూడా మలేషియా నుండి వస్తున్నాడు, తను అడ్జస్ట్ అవ్వగలడో లేదో అని గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంది. వెంటనే మనోజ్ అయితే అదేముండదులే రోహిణి, వాతావరణం అంతా కూడా చాలా బాగుంటుంది, అయినా మీ మావయ్య కూడా ముందు పల్లెటూరులో పుట్టి పెరిగి విదేశాల్లోకి వెళ్ళి సంపాదించిన వారే కదా, మాతృభూమిని ఎప్పటికీ మర్చిపోరు అని చెప్తూ ఉంటాడు. వెంటనే రోహిణి అలా అని కాదు, ఇప్పుడు కొంచెం ఏసీలు అవన్నీ అలవాటు అయిపోయినాయి కదా, అంటే అడ్జస్ట్ అవ్వగలరా లేదని చెప్తున్నానంతే మనోజ్ అని నవ్వుకుంటా అయితే మనోజ్కి చెప్తుంది. సరేలే అంటాడు మనోజ్ అయితే. ఇక వాళ్ళందరూ కూడా ఊరికైతే వెళ్ళిపోతారు. అలా ఊరికి వెళ్ళంగానే సత్యానికైతే తన ఫ్రెండ్స్ అయితే కనిపిస్తారు. వెంటనే బాలుని ఒరే కారాపరా, తను నా చిన్నప్పటి ఫ్రెండ్రా, ఒకసారి మాట్లాడతాను అని చెప్తాడు. వెంటనే బాలు అయితే కారు ఆపుతాడు. వెంటనే సత్యం దిగి ఒరే బాగున్నావా అని అడుగుతాడు. ఇక తన ఫ్రెండ్ అయితే తను చూడంగానే గుర్తుపట్టడు. నువ్వు సత్యంలా ఉన్నావు కదా అని అడుగుతాడు. అవునరా, నేను సత్యాన్నే, చూసావా నిన్ను నేను ఎప్పటికీ మర్చిపోలేదు, అలాంటిదేరా స్నేహబంధం అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే గిరీశం అనే ఫ్రెండ్ కూడా వస్తాడు. నువ్వు సత్యానివే కదా అంటాడు. అవునరా అంటే మా సత్యానివే, నువ్వు నాకెందుకు, నిన్ను నేను ఎందుకు మర్చిపోతానురా బాబు, నువ్వు చేసిన అల్లరి పనులు అలాంటివా అని ఫ్రెండ్స్ అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే బాలు, నాన్న ఫ్రెండ్స్తో తర్వాత అయినా మాట్లాడొచ్చు కదా, ముందు మన కోసం మన షీలా డార్లింగ్ వెయిట్ చేస్తూ ఉంటుంది, కాస్త రిలాక్స్ అయ్యి భోజనాలు కట్ట చేసేసిన తర్వాత నీ ఫ్రెండ్స్ అందరినీ కూడా కలుద్దు కానీ మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక చోటకు నేను తీసుకువస్తాను, నువ్వు సంతోషంగా సాయంత్రం దాకా మాట్లాడుకుందు కానీ మరి ఇప్పుడు వెళ్దామా అని అంటూ ఉంటాడు బాలు. ఇక మీనా అయితే అదేంటండి అలా మాట్లాడతారు, ఎన్నాళ్ళకో కానీ కలవలేదు కదా ఫ్రెండ్స్ని, తన మనస్ఫూర్తిగా మాట్లాడుకునివ్వండి, తర్వాత మళ్ళీ సాయంత్రం కూడా మాట్లాడుకోవచ్చు కదా అని మీనా చెప్తూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి కూడా వచ్చి, అబ్బో నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఇప్పుడు కానీ నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళానంటే మా ఇంటికి రా మా ఇంటికి రా అని చెప్పి నన్ను పోట్లాడుకుని మరీ తీసుకుపోతారు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. వెంటనే బాలు అయితే నిజం చెప్పు ప్రభావతి, మా ఇంటికి రా మా ఇంటికి రా అని తీసుకెళ్తారా, లేకపోతే మా ఇంటి నుంచి వెళ్ళిపో మా ఇంటి నుంచి వెళ్ళిపో అని నిన్ను వెళ్ళగొడతారా? నాకు తెలిసి మీ ఫ్రెండ్స్ అందరినీ కూడా నువ్వు దగ్గర కూడా రానిచ్చుండవే, వాళ్ళెవరిని కూడా కలవనిచ్చుండవే, అలాంటప్పుడు నీకు ఫ్రెండ్స్ ఎక్కడుంటారు, నిన్నెవరిని తీసుకువెళ్తారు అని బాలు సెటైర్లు వేస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి ఆపరా బాబు, ఇంక నువ్వు నోరు మూసుకుని ఉంటావా అని అంటుంది. ఇక బాలు అయితే సైలెంట్ అయిపోతాడు. ఇక సత్యం, ప్రభావతి అందరూ కలిసి సుశీలమ్మ ఇంటికి అయితే వెళ్తాడు. సుశీలమ్మ అయితే వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది వీళ్ళు వస్తున్నారని చెప్పి. వెంటనే పాలేరుకైతే చెప్తుంది, అరే మా వాళ్ళందరూ వచ్చేస్తున్నారు, వెళ్ళి నువ్వు జున్ను పాలు కట్ట తీసుకుంటా, నేను వాళ్ళకి జున్ను కట్ట వండి పెడతాను, నా చేత్తో వండి పెట్టి మా సత్యానికి పెడతాను, నా చేతి వంట తిని ఎంతో కాలం అవుతుంది, కనీసం ఇక్కడున్నన్ని రోజులు కూడా చాలా సంతృప్తిగా తింటాడు అని పాలేరుని పంపించి జున్ను పాలైతే తీసుకురమ్మంటుంది. వెంటనే పక్కనే ఉన్న రంగమ్మ కూడా చెప్తుంది, ఏ రంగమ్మ, నువ్వు ఇవాళ ఎక్కడికి వెళ్ళకు, ఎలాంటి పనులు పెట్టుకోకు, మా వాడికి బొబ్బట్లన్నా అరిసెలన్నా చాలా ఇష్టం, నువ్వు సాయంత్రానికల్లా అవన్నీ చేసి నా దగ్గరికి తీసుకురావాలి, నా చేత్తోనే మా పిల్లలందరికీ కూడా నేను తినిపించాలి అని చెప్తూ ఉంటుంది. ఇక ప్రభావతి కుటుంబ సభ్యులందరూ కూడా సుశీలమ్మ ఇంటికైతే వచ్చేస్తారు. సుశీలమ్మ ఇక ఆనందం పట్టలేక వాళ్ళు వచ్చేయడానికి ముందే సుశీలమ్మ కొద్దిగా ముందుకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే బాలు, ఏంటి షీలా డార్లింగ్, ఏంటి మమ్మల్ని ఎత్తుకుని తీసుకెళ్తావే ఏంటి, మేము వచ్చేస్తున్నాం కదా, నువ్వెందుకు ఇంత దూరం నడిచి రావడం అని అంటూ ఉంటాడు. వెంటనే ప్రభావతి, అంతేలేరా, ఎంతైనా కొడుకు వస్తున్నాడు కదా, కొడుకు వస్తున్న ఆనందంలో మా అత్తగారికి ఏమి చేయాలో తోచట్లేదు, కనీసం రాత్రైనా నిద్రపోయిందో లేదో కదా అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. వెంటనే అవునులే, కొడుకులు అందరికీ ఉంటారు కానీ ప్రేమలు అందరికీ ఉండవు కదా, కనీసం వాళ్ళైనా ప్రేమగా ఉండని, నువ్వు ప్రేమ చూపించవు, ఎవరైనా ప్రేమ చూపిస్తే తట్టుకోలేవు, ఏంటో కొంతమంది అలాగే ఉంటారేమో అని డైలాగ్ అయితే వేస్తాడు. ఇక ప్రభావతి అయితే ఏం మాట్లాడదు. సరేరా, చాలా దూరం నుండి వచ్చారు, ఇక్కడే ఉండి ఏం మాట్లాడతాను, అందరూ కూడా కాళ్ళు కడుక్కుని లోపలికి రండి, తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మాట్లాడుకుందాం అని అంటుంది సుశీలమ్మ. ఇక శృతి అయితే ఆ పల్లెటూరు వాతావరణం అంతా చూసి రవితో ఇలా అంటుంది, ఏంటి ఇప్పుడు వీడియోస్లో కానీ ఫొటోస్లో కానీ చాలా బాగుంటుంది కదా, ఇప్పుడేంటి ఎలాగుంది అని శృతి అంటుంది. వెంటనే రవి, సినిమాల్లోని వీడియోస్లోని అవి గ్రాఫిక్స్ చూపిస్తారు, రియల్గా ఇంకా బాగుంటుంది, నీకు మా ఊరు గురించి తెలియదు కదా, నేను మొత్తం ఊరంతా తిప్పి నీకు చూపిస్తాను, పొలాలు, అదేవిధంగా కొండలు, జలపాతాలు అన్నీ చూపిస్తాను శృతి, నువ్వు చాలా బాగా ఎంజాయ్ చేస్తావు, నన్ను నమ్మిరా, నీకు ఎలాంటి దిగులు ఉండదు. సరేలే రవి, నిన్ను నమ్ముకోకుండా ఎలా ఉంటాను చెప్పు, నిన్ను నమ్మే కదా ఇంత దూరం వచ్చాను అని శృతి అయితే చెప్తుంటే ఇక అందరూ కూడా లోపలికైతే వెళ్తారు.
ఇక ఇటు పక్కన నీలకంఠం ఫ్యామిలీ అందరూ కూడా టిఫిన్ అయితే చేస్తూ ఉంటారు. ఇక ఆఫీస్కి వెళ్దామని చెప్పేసి సంజయ్ అయితే బయలుదేరుతాడు. వెంటనే మౌనిక ఎదురుగా వస్తుంది. వెంటనే మౌనిక దగ్గరికి వెళ్ళి, నీకు ఎన్నిసార్లు చెప్పాను నేను బయటకు వెళ్ళినప్పుడు నాకు ఎదురు రాకూడదు, నువ్వు ఎదురు వచ్చావంటే నాకు అశుభం కలుగుతుంది, ఆ రోజంతా కూడా నాకు పని చేసినట్టే ఉండదు, లేకపోతే పనిలో ఏదో ఒక నష్టం జరుగుతుంది, బయటికి పో అని చెప్పి ఒక్కసారిగా నెట్టేస్తాడు. వెంటనే వాళ్ళ అత్తగారు వచ్చి మౌనికని లెగదీస్తుంది. సంజయ్ అయితే బయటికి వెళ్తాడు. మౌనిక అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అదేంటి అత్తయ్య గారు, నేను ఎంత ప్రేమ చూపిస్తున్నా కూడా ఈయన ఎందుకు ఇలా ఉంటున్నారు అని అడుగుతూ ఉంటుంది. వాడంతేలేమ్మా, తనే మారతాడులే ఎప్పటికైనా, ఏం చేస్తాం, తప్పదు, కొన్నాళ్ళు ఓర్చుకోవాల్సిందే. దేవుడు ఎవరికైనా సరే ముందు కష్టాలు పెట్టి తర్వాత సుఖాలిస్తూ ఉంటాడు. కొంతమందికి సుఖాలు ముందు ఇచ్చి తర్వాత కష్టాలు పెడుతూ ఉంటాడు. నీకు ముందు కష్టాలు పెడుతున్నాడేమో, తర్వాత నిన్ను చాలా బాగా చూసుకుంటాడు సంజయ్ అని చెప్పి ఓదారుస్తూ ఉంటుంది. ఇక అలా వెళ్తూ వెళ్తూ సంజయ్ అయితే నీలకంఠం దగ్గరికి వస్తాడు. మనకి ఆఫీస్లో చాలా అమౌంట్ అవసరమయ్యింది నాన్న, ఇప్పటికిప్పుడు అరేంజ్ చేద్దామన్నా బ్యాంక్లో అమౌంట్ కొంచెం తక్కువ ఉంది, ఎందుకంటే మొన్నే ప్రాజెక్టుకి అవసరమయ్యి తీసేసుకున్నాను, ఇప్పుడు వేరే ప్రాజెక్ట్ కూడా మన చేతికి వస్తుంది, ఇప్పుడు వెంటనే డబ్బు లేదంటే ఆ ప్రాజెక్టు వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది అని చెప్తూ ఉంటాడు సంజయ్. వెంటనే కాంతం కూడా, అవునరా ఇప్పుడు డబ్బులు లేవనుకో ఎక్కడో చోట తీసుకో, తీసుకుని నీకు డబ్బు ప్రాజెక్ట్ వస్తుంది కదా, అప్పుడు ఆ డబ్బును తిరిగి వచ్చే సరిపోతుంది కదా అని కాంతం అయితే ఐడియా ఇస్తుంది. వెంటనే నీలకంఠం, సరేరా ఆ పని చేయి, ఆ పని చేస్తే మనకు డబ్బు వచ్చిన తర్వాత ఇచ్చేద్దాంలే అని నీలకంఠం చెప్తాడు. వెంటనే సంజయ్ ఫైనాన్స్ కంపెనీ దగ్గరికి వస్తాడు. అదే శివ పని చేస్తాడు కదా, అదే ఫైనాన్స్ కంపెనీ దగ్గరికి అయితే వస్తాడు. వెంటనే శివ అయితే పని చేసుకుంటూ ఉంటాడు అకౌంట్స్ చూస్తూ. అలా వెళ్ళి ఫైనాన్స్ మేనేజర్తో అయితే మాట్లాడతాడు. మాకు ఇప్పుడు ప్రాజెక్ట్ అయితే వస్తుందండి, నేను కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఇస్తాను, అవి మీరు ఉంచుకుని నాకైతే డబ్బు ఇవ్వండి, ఒక నెల రోజుల్లో మాకు ప్రాజెక్ట్ అయితే శాంక్షన్ అయిపోతుంది, అమౌంట్ అయితే పడిపోతాయి, వెంటనే కూడా మీకు వడ్డీతో సహా డబ్బులు అయితే ఇచ్చేస్తాను అని చెప్తూ ఉంటాడు సంజయ్. వెంటనే గుణ, సర్లేండి మీ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత ఇచ్చేస్తా అన్నారు కదా, ఏవి ఆ డాక్యుమెంట్స్ ఇవ్వండి, కానీ ఒక చిన్న సైన్ అయితే చేయించుకుంటానండి నేను అంటాడు. ఏంటండి డాక్యుమెంట్స్ ఇస్తున్నా కూడా సైన్ చేయించుకుంటారా అని అడుగుతూ ఉంటాడు సంజయ్. అలా కాదండి, మా రూల్స్ మాకుంటాయి కదా, ఒక్క సైనే కదా పెట్టండి అని చెప్పి సైన్ అయితే పెట్టించుకుంటాడు. ఇక డబ్బంతా తీసుకుని సంజయ్ బయటకు వస్తూ ఉంటాడు. ఇక సంజయ్కి శివ అయితే కనబడతాడు. ఏంటి శివ ఏం చేస్తున్నావు, ఏంటి బాగున్నావా, బాగా చదువుతున్నావా అని అడుగుతాడు. ఇక అలా సంజయ్ మాట్లాడుతుంటుంటే షాక్ అయిపోతాడు శివ. బాగానే ఉన్నాను అని అంటూ ఉంటాడు. అవును మీ బావ ఏం చేస్తున్నాడేంటి, ఇంకా తాగుతా తిరుగుతున్నాడా అని అడుగుతున్నాడు సంజయ్ అయితే. వెంటనే శివ, మా బావ ఎలాంటి వాడో మాకు తెలుసు, మేము వేరే వాళ్ళతో చెప్పించుకునే పరిస్థితుల్లో లేము అని చెప్తానే వాళ్ళందరూ కూడా సుశీలమ్మ గారి ఇంటికి వెళ్ళారు పండగ కోసమని చెప్తాడు. ఇక వెంటనే సంజయ్, అదేంటి మాకు చెప్పలేదేంటి అని అనుకుంటూ సంజయ్ అయితే ఇంటికి వెళ్తాడు. అలా వెళ్ళి నీలకంఠం కాంతం దగ్గర అయితే చెప్తాడు, వీళ్ళందరూ కూడా ఊరెళ్ళిపోయారు ఆ సుశీలమ్మ గారింటికి పండగంట, అందరూ ఎంజాయ్ చేద్దామని వెళ్ళిపోయారు అని కాంతానికి నీలకంఠానికి చెప్తూ ఉంటాడు. వెంటనే కాంతం, ఒరే ఒక ప్లాన్ ఒక ఐడియా వచ్చిందిరా నాకు ఇప్పుడు, నువ్వు మారిపోయినట్టుగా నటించి మౌనికని తీసుకుని సడన్గా ఎంట్రీ ఇవ్వి, అలా ఎంట్రీ ఇచ్చాక ఫ్యామిలీ అందరూ కూడా ఒకే చోట ఉంటారు, ఏదో ఒక్క చిన్న అవకాశం నీకు దొరుకుతుంది, ఒకవేళ దొరక్కపోయినా నువ్వే క్రియేట్ చేయి, క్రియేట్ చేసి అప్పుడు ఏదో విధంగా వాళ్ళ ఇంట్లో గొడవలు పెట్టు, ఆ గొడవలు ఎలా ఉండాలంటే పెద్ద పెద్ద గొడవలు కొట్టుకొని చచ్చిపోవాలి వాళ్ళందరూ కూడా, అప్పుడు మనం చూసి చాలా ఆనందపడిపోవాలి అని కాంతం చెప్తూ ఉంటుంది. ఇక నీలకంఠం కూడా, ఆ భలే ఐడియా ఇచ్చావక్క, మనోడు సాధించుకుని వస్తాడు, చెప్పింది అర్థమైంది కదా, మంచివాడలా నటించు ముందు అని కాంతం చెప్తుంది. వెంటనే మౌనిక దగ్గరికి వెళ్ళి సంజయ్, మౌనిక ఏంటి మీ వాళ్ళందరూ కూడా ఊరెళ్ళారంట కదా, మనల్ని పిలవడం మర్చిపోయినట్టున్నారు, ఒక పని చేద్దామా, మనం వెళ్ళి ఒకసారి సడన్గా ఎంట్రీ ఇద్దామా అని చెప్పేసి నవ్వుతూ మాట్లాడతాడు. అలా మాట్లాడుతుండగానే వెంటనే మౌనిక అయితే షాక్ అయిపోతుంది. అదేంటి ఎప్పుడు కూడా నన్ను తిడుతూ ఉంటారు కదా, ఇవాళేంటి ఇలా మాట్లాడుతున్నారు అని మౌనిక షాక్లో నుండి తేరుకోదు. నేను సంజయ్నే, మీ భర్తనే అని ఒక్కసారిగా చెప్తాడు మౌనికని. ముందు లగేజ్ సిద్ధం చేయి, వెంటనే కారు తీసుకువస్తాను వెళ్దాం అని చెప్తాడు. మౌనిక అయితే చాలా మారిపోయాడు సంజయ్ అని చెప్పి చాలా ఆనందంతో బట్టలన్నీ కూడా సదిరేసుకుంటుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా వెళ్తూ ఉంటారు. వెంటనే మౌనిక అడుగుతుంది, ఏంటండి మీరేనా మీరేనా మారిపోయింది అని అలా చూస్తూ ఉంటుంది. ఏంటి మౌనిక అలా చూస్తున్నావు, నేనే నీ సంజయ్నే అని చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే వాళ్ళిద్దరూ కూడా సుశీలమ్మ ఇంటికైతే ఎంట్రీ ఇస్తారు. వెంటనే బాలు, ఏంటి మన రెండు కార్లు ఇక్కడే ఉన్నాయి కదా, ఇంకొక కారు వచ్చిందేంటి, కొంపతీసి మలేషియా అతను కూడా వచ్చేసాడా ఏంటి అని అనుకుంటూ బాలు అయితే బయటకు వస్తాడు. ఇక సంజయ్ మౌనికను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మౌనికను చూసి, హా మౌనిక వచ్చావా నువ్వు? నువ్వు లేవనే మేము అందరం ఉన్నాం, నువ్వు లేవు అన్న దిగులుతో ఉన్నాం, నువ్వు వచ్చేసావు, ఇక మా ఆనందానికి హద్దులుండవు అని చెప్పి మౌనికని లోపలికి తీసుకువెళ్తాడు. ఇక సంజయ్ కూడా వెనకాలే వెళ్తాడు. ఏంటి బావగారు బాగున్నారని అడుగుతాడు. ఇక బాలు అయితే, ఏంటీడు ఒరే గిరే అనుకున్న బావగారు అన్నాడు, ఏదో జరుగుతుంది ఇప్పుడైతే, ఏటో అదే అనుకుంటున్నాను, ఏంటి కాలాలు మారిపోతున్నాయని అనుకుంటూ లోపలికి వెళ్తాడు. ఇక అలా సంజయ్ చూడంగానే రోహిణి షాక్ అయిపోతుంది. ఇదేంటి వీడొచ్చాడు ఇక్కడ, ఇప్పుడే నేనే టెన్షన్లో ఉన్నాను, ఇప్పుడు ఈడొచ్చి ఏం టెన్షన్ పెడతాడో ఏం జరుగుతుందో అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక మౌనికని చూడంగానే వాళ్ళందరూ కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. వెంటనే సంజయ్ సంజయ్ నువ్వు వచ్చావా? నువ్వు మౌనికాని తీసుకొస్తావని మేము అస్సలు అనుకోలేదు, మీకు చెప్దామని అనుకున్నాము, కానీ నీకు కంపెనీ పనులు అవన్నీ ఉంటాయి కదా, ఆడవుడిలో ఏమొస్తావులే అని చెప్పలేదు అని ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. పర్వాలేదులే ఆంటీ, మేము వచ్చాం కదా, ఇప్పుడు సందడనే స్టార్ట్ అయిపోయిద్దిలే అని సంజయ్ చెప్తూ ఉంటాడు. ఇక ప్రభావతి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఏంటి సంజయ్ మారిపోయాడు నిజంగానే అని అనుకుంటూ ఉంటారు. వెంటనే సత్యం, రోహిణి వాళ్ళ మామయ్య వచ్చే టైం అయింది, ఇప్పుడే కదా వస్తానన్నారు అని చెప్తా ఉంటాడు. సంజయ్, ఏంటి వాళ్ళ మామయ్య గారు వస్తారా అని చెప్పంగానే రోహిణి వచ్చి, మా మామయ్యకి కొద్దిగా టైం పడిద్దంట, సాయంత్రానికల్లా వస్తారు అని చెప్పి పోస్ట్ పోన్ అయితే చేస్తుంది. వెంటనే సంజయ్ రోహిణి దగ్గరికి అయితే వెళ్తాడు. ఏంటి మీ మావయ్య, ఒకసారి ఏదైనా ఫోటో ఉంటే చూపించు, నాకు చాలా ఆశగా ఉంది, మీ మావయ్య మలేషియా నుండి వస్తున్నాడంట కదా, ఒక్కసారి చూడాలని ఉంది అని చెప్పి ఫోటో అయితే చూపిస్తుంది. ఇక ఆ ఫోటోను చూడంగానే సంజయ్ కాసేపు ఆలోచనలో పడతాడు. ఏంటి వీడిని ఎక్కడో చూసినట్టుంది, సరే రోహిణి నేను నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి పక్కకు వస్తాడు. అలా ఆలోచిస్తూ ఉంటాడు. వీడిని ఎక్కడో చూశాను, ఎక్కడో చూశాను అని ఆలోచించుకుంటూ ఉండగా తనకైతే గుర్తుకు వస్తుంది, వీడు ఆ పక్క బజార్లో అదే మన ఆఫీస్కి వెళ్తాం కదా, ఒకసారి ఆఫీస్లో క్లయింట్ని ఎక్కించుకొద్దామని నేను వెళ్ళాను, వెళ్ళినప్పుడు వీడు నాకు మటన్ కొట్టుకుంటూ కనిపించాడు, వాడే వీడు. ఏంటి ఈ రోహిణి మలేషియా మావయ్య అని చెప్పి మటన్ కొట్టుకునేవాడిని తీసుకొచ్చి నాటకం ఆడిస్తుందా, వీడిని నేను బాగా గుర్తుపడతాను, వీడు ఆ మటన్ కొట్టుకునేవాడే ఇప్పుడు ఈ విషయాన్ని అడ్డం పెట్టుకుని రోహిణిని ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా రోడ్డుకి ఈడుస్తాను అని అనుకుంటూ రోహిణి దగ్గరికి అయితే వస్తాడు.